నిజామాబాద్ మార్కెట్లో పసుపు ఎండబెట్టి ఎరువులు తగ్గించి ఆర్గానిక్ పండిస్తే క్వింటాలుకు రూపాయి ఇరవై వేలకు పైగానే ధర పలుకుతుందని ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నారు. స్థానిక గంజ్లో పసుపు ట్రేడర్స్, కమిషన్ ఏజెంట్లతో సోమవారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ గత వారం కొత్త పసుపునకు ధర ఏడు రూపాయలు, ఎండిన వాటికి పదమూడు రూపాయలు పలికిందన్నారు. రైతులు తొందరపడొద్దని, కొమ్ములను ఎండబెట్టి మార్కెట్కు తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. అతివృష్టి, అనావృష్టి ఏది జరిగినా పరిహారం అందాలంటే కేంద్రం అందిస్తున్న ఫసల్ బీమాను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయగలరు. గత ప్రభుత్వం పట్టించుకోలేదని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వమైనా రైతుల కోసం పాటుపడాలన్నారు. అలాగే పసుపును సంబంధించిన చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకోవడానికి ట్రేడర్స్ ముందుకు రావాలని సూచించారు.
గత నాలుగు సంవత్సరాల నుంచి స్పైసెస్ బోర్డు కూడా యాక్టివ్గా పనిచేసింది. ఇప్పుడు టర్మరిక్ బోర్డు టోటల్ ప్రక్రియని టేక్ ఓవర్ చేస్తూ ఉంది. నేను మీ అందరి ద్వారా తెలియజేస్తా ఉన్న రైతులకి, కొంచెం మనము మంచి పద్ధతులు అవలంబించి వ్యవసాయం మనం పసుపు పండిస్తే నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్లో ఎక్స్పోర్ట్స్ మూడింతలు నాలుగింతలు పెరిగే పని బోర్డు చేస్తుంది. కాబట్టి మీ రేట్లు కూడా ఇరవై వేలకు పైచిలకే పలుకుతాయి. దానికి పూర్తి కాన్ఫిడెన్స్ మాకుంది. మేము మీకు వాగ్దానం కూడా చేస్తున్నాము. చిన్న చిన్న చేంజెస్ చేసుకొని ఎటువంటి ఇబ్బంది లేదు. ఎక్స్పోర్ట్స్ నాలుగింతలు పెంచాల్సింది అని టార్గెట్ కూడా మోడీ గారు టర్మరిక్ బోర్డుకి వేయడం జరిగింది. ఇప్పుడు పదహారు వందలు జరుగుతుంది, పదహారు వందల కోట్ల ఎక్స్పోర్ట్ జరుగుతుంది. దాన్ని ఆరు వేల నాలుగు వందల కోట్లకి అంటే ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ పెంచాల్సింది టర్మరిక్ బోర్డు టార్గెట్ కూడా ఉంది. సో దానికి కావాల్సిన రీసెర్చ్ సెంటరు, దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేసే పనిలో బోర్డు ఉంటుంది. రైతులు మళ్ళా పునర్వైభవం పసుపును చూడబోతా ఉన్నారు. ఇంకా.